హాయ్ ఫ్రెండ్స్, SA1 మార్కులు లీఫ్ యాప్ నందు కూడా ఎనేబుల్ చేయబడిపోయింది. ఇంతకుముందు నిన్నటి వరకు అయితే FA1 FA2 marks entry గురించి మాత్రమే చూపిస్తున్నది. ఈరోజైతే మనకి ఇక్కడ చూడండి, FA1 FA2తో పాటుగా SA1 marks ఎంట్రీ కూడా చూపిస్తుంది. కాబట్టి కరెక్షన్ అయిపోయినటువంటి వారు మార్క్స్ ఎంట్రీ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మనకు లాంగ్వేజ్ ఇంగ్లీష్ సెలెక్షన్ చేసుకుంటే మనకి ఇవన్నీ కూడా కనపడటం జరుగుతుంది. ఇక్కడ టోటల్ మార్క్స్ అయితే కూడా 50కి ఇవ్వటం జరిగింది. దీన్ని మళ్ళీ మార్చేదానికి కూడా ఛాన్స్ ఉంది అంటున్నారు. సరే, ఏదేమైనప్పటికీ కూడా సెక్షన్ 1 2 3 4 ఇట్లా 4 5 5 వరకు ఇవ్వటం జరిగింది. ఈ మార్క్స్ అన్నీ కూడా మనం క్వశ్చన్స్ వారీగా కౌంట్ చేసుకుని తర్వాత మాత్రమే ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇది గమనించగలరు. అయితే ఇది మార్క్స్ మరలా 50గా లేదంటే 80 మార్క్స్ అనేటువంటిది మరలా చెప్పవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ప్రతిరోజు కూడా 10 o'clock తర్వాత కూడా ఇది ఓపెన్ అవుతుంది లీఫ్ యాప్ నందు మార్క్స్ ఎంట్రీ. కావున మనం త్వరగా దీన్ని పూర్తి చేసుకుంటే మంచిది. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Okay friends, thank you.